పర్వాలేదు, బల్లమే పెడితే తీసుకోండి కొంచెం.
నమ్మక ద్రోహం చేస్తామని కల్లా కూడా ఊహించలేదు.
ఆ ప్లేస్ అయినా ఇచ్చి ఆనందించండి.
ఏముంది ఆనందించడానికి? ఆనందాలు. నన్ను చూడు, నన్ను ఏమున్నాయి, నన్ను నావి తక్కువ తక్కువ ఉన్న ఫ్రీగా పెట్టుకుంటాను, ఒక అర ఇవ్వచ్చు కదా.
తక్కువ ఉన్నప్పుడు ఇంకెందుకు పెట్టుకోవడం నాకు అర్థం కాదు. ఇన్న ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్లేస్ ఇస్తారా, నా తక్కువ ఉన్న వాళ్ళకి ప్లేస్ ఇస్తారా?
నన్ను నేను నాకున్నవే,
అర్థం చేసుకోవాలి.
నీకు ఎక్కువ ఉన్నా ఎక్కువ ప్లేసే ఉంది, నాకు ఆ ఉన్న ప్లేస్ లో కొంచెం ఎక్స్ట్రా ఇమ్మంటానా?
అంతే. ఆ ఎక్స్ట్రా ఇవ్వను, ఉన్న ప్లేసే ఇస్తాను. నేను సర్దేది మీకే, మామూలుగా తీసి పెట్టుకోండి డైలీ వేర్ కావాలంటే, లేదంటే బల్లేసి పక్కన పెట్టేస్తాను, ఏదో తీసుకోండి.
నా బట్టలు కానీ ఫ్రీగా లేవనుకో, సర్దినవన్నీ మళ్ళీ అక్కడ పెట్టేస్తాను.
ఏం చేస్తారు? అది అది అలా దారికి రావాలి. చాలు చాలే, ఎన్నెన్నో అనుకుంటా అన్ని జరుగుతాయి ఏంటి? వెళ్ళండి వెళ్ళండి.
సర్దుతున్నా అన్నా, ఏం చేస్తున్నావే? ఎందుకు ఇలా మురిసిపోతున్నావు?
ఇవేంటో గుర్తున్నాయా మీకు?
మధుపర్కాలు
మధుపర్కలు మన పెళ్ళప్పుడు ఏడేళ్ళు అయిపోతుంది అప్పుడే. లాస్ట్ మంతే మనము యానివర్సరీ చేసుకున్నాము.
వెడ్డింగ్ యానివర్సరీ అయ్యింది.
సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి అప్పటివి. మా మిథునం సినిమాలో వాళ్ళు చూడండి పెళ్లి కోసం వెతుకుతుంటే కనిపిస్తాయి.
ఉమ్.
నాకు అది గుర్తొచ్చింది. మనం ఎప్పటికీ ఇలా దాచుకోవాలి. ఇది మీ కండువా
అవును, దాన్నే దాంతో ముడేసి నిన్న తగిలించారు నాకు.
అంటే.
కొంప ఏంటో ఇదేంటో ఏం అర్థం కావట్లేదు. ఏంటి సంత ఏంటి, బట్టలు ఏంటి, నేనేమైనా షాప్ పెట్టా అనుకుంటున్నారా? కాదు. దీనికి రీజన్ ఏంటి, అసలు ఏం జరగబోతుంది, ఈ మంచం మీద ఈ బట్టలు ఏంటో ఇవన్నీ కూడా క్లారిటీ ఇస్తా. అండ్ మా ఇంట్లో మనుషులు ఉన్నారు చూడండి, ఏం జరుగుతుందో వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా.
Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బిజీ బిజీగా కన్ఫ్యూజన్లో అసలు ఏం తోచక ఏం చేయాలో అర్థం కాక అలాంటి పొజిషన్లో ఉన్నా అనమాట. ఎందుకు ఈ కన్ఫ్యూజన్ ఏంటి అంటే కనుక మా ఇంట్లో సామాన్లన్నీ సర్దేస్తున్నారండి, సర్దేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? మేము ఇల్లు షిఫ్టింగ్ అవుతున్నాము. సో మీకు రీసెంట్గా తెలిసిందే, నాకు ఆపరేషన్ అయింది అండ్ మా అత్తయ్యకి కూడా సర్జరీ అయింది. సో మేమిద్దరం రెస్ట్ తీసుకున్న పొజిషన్స్లో ఉన్న వాళ్ళం. సో ఈ సామాన్లంతా మేము చేయలేము, చేత కాదు, చేసే పరిస్థితి కాదు కాబట్టి సో ప్యాకెట్స్ అండ్ మూవర్స్కి ఇది ఇచ్చామన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఇల్లు సర్దుతున్నారు. సో మేమందరం కూడా వాళ్ళు ఎలా సర్దుతున్నారు, ఏమేమి ఎక్కడ పెడుతున్నారు అని చెప్పి నేత్రాలతోటే పని ఎక్కువ చేసేస్తున్నాము. సో ప్రజెంట్ అయితే మా ప్యాకెట్స్ అండ్ మూవర్స్ మొత్తం క్లోత్స్ ఫస్ట్ ఫస్ట్ బెడ్రూమ్స్ అన్ని సర్దేస్తున్నారు అనమాట. సో ఫస్ట్ వీళ్ళు చూడగానే నా చీరలు చూసి షాక్ అయ్యారు. ఈవిడేమో ఇలా ఉంది, ఏంటి చీరలు ఏంటి ఇన్ని ఉన్నాయని చెప్పి తిట్టుకున్నట్టుగా ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. సరేలే ఎవరేమనుకుంటే ఏంటి అనుకోని చెప్పి నేను నవ్వుకున్నాను. అండ్ ఇప్పుడు వీళ్ళు ప్యాక్ చేసేది ఏంటంటే ఫోటో ఫ్రేమ్స్ అనమాట. ఇవి ఎంత భద్రంగా తీసుకెళ్లారంటే, ఒకవేళ నన్ను కనుక ప్యాక్ చేయమని ఉంటే ఒక అట్టపెట్టెలో అన్నీ వేసేసి ఒక ఏ దుప్పటో ఏదో దానిపైన వేసి ఎక్కడో పడేసేదాన్ని. సో ఎలా అయినా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఎక్స్పీరియన్స్ పర్సన్సే. సో వీళ్ళెవరు ఏంటి, కాంటాక్ట్ నెంబర్ కావాలి, వీళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి మీకు ఎవరికైనా అవసరం ఉంది అంటే కనుక కింద డిఎం చేయండి, తప్పకుండా వాళ్ళ ఫోన్ నెంబర్ అండ్ వాళ్ళ లింక్ అడ్రస్ అన్నీ కూడా పంపిస్తాను. అండ్ ప్రజెంట్ అయితే లారీలోకి ఎక్కిస్తున్నారు, Packing అయిపోయింది. దాని తర్వాత ఈ Packing moving చేయడానికి మార్నింగ్ టెన్ థర్టీ అనుకుంటండి టిఫిన్ చేసి వచ్చారు. అది అరిగిపోయి సాయంత్రము టీ టైం అయిపోయే వరకు చేస్తూనే ఉన్నారు. చూసినప్పుడేమో ఏమో ఇన్నే ఉన్నాయి అనుకున్నారు, చేసిన తర్వాత ఏంటండి బాబు ఇన్నున్నాయి అని అంటున్నారు. నాకైతే ఏమున్నాయి, ఒక ఫ్రిడ్జ్, టీవీ అవే కదా, నార్మల్ ఐటమ్సే కదా అని అనిపించింది. సో ఏమో చేసే వాళ్ళకి తెలుస్తుంది, సర్దేటప్పుడు నాకు తెలిసింది. సో వంటిల్ సామాన్లు చేసేసరికి రెండు రోజులు పట్టింది నాకు. అప్పటికే మా అత్తయ్య ఇవ్వడము నేను సర్దడంతో కొంచెం ఏదో అలా అలా కోలుకున్నాం అనమాట. దాని తర్వాత కొంప చూడండి ఎలా ఉందో. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఎలాగ నీట్గా ఆర్గనైజేషన్ చేశానని కూడా ఫొటోస్ పెడతాను చూడండి తప్పకుండా. సో ఈ బిజీలో మా అమ్మాయి మా అమ్మాయి పని చేసేసుకుంటుంది. సో మా పని అయితే మేము చేసుకుంటున్నాము. ఇలా అవుతుండగా మా ఆయనతోటి కొంచెం హెల్ప్ తీసుకోవాలి, ఒక్కదానితో అవ్వదు, ఇద్దరం సర్జరీ చేయించుకున్న పీపుల్. ఇంకా ఇలా కాదని చెప్పి మా వారు హెల్ప్ తీసుకున్నారు అనమాట తర్వాత. సో ఆ కాన్వర్జేషన్ అంతా మీకు వినిపిస్తాను చూడండి, చాలా నవ్వుకుంటారు. Don't miss the end అనమాట. అసలు అద్భుతమైన మా ఆయన నోట్లోంచి ముత్యాలు ముత్యాలు రాలాయి అనమాట. అవన్నీ మీరు వినాలంటే కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. సో ఒక ఇల్లు మారాలి అంటే కనుక ఇంట్లో ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం కాదు, ఎంతమంది హెల్ప్ చేస్తున్నారు అనేది ముఖ్యం. ఎప్పుడు కూడా మగవాళ్ళు ఆ ఆడవాళ్ళే చేసుకుంటారు, ఇవి మనకేం తెలుసు అని చెప్పి స్కిప్ చేసేస్తూ ఉంటారు. చాలా రాంగ్ అండి. ఎందుకంటే వాళ్ళకి మీరు అందిస్తే చాలు, మిగతాంతా ఆర్గనైజ్ చేసుకుంటారు. ఇలా ఒక మనిషి వెనకాల లేకపోతే ఒక ఇల్లు మార్చడము, ఒక ఇల్లు సర్దుకోవడము, ఏదైనా అంటే ఇదే కాదు, పండగలకు కానీ ఎవరైనా ఫంక్షన్స్కి కానీ పెద్ద పెద్ద వచ్చినప్పుడు చేస్తూ ఉండడంలో చాలా చాలా పేషెన్స్ అండ్ ఓపిక కావాలండి. ఒక్కరి మీదే వదిలేస్తే వాళ్ళందరూ చేసి చేసి సడన్గా సిక్ అయిపోయారు అనుకోండి, ఇంట్లో పనులన్నీ అయిపోతాయి. అంత ప్రెషర్ తీసుకొని పాపం వాళ్ళని బాధ పెట్టే కంటే ఒక చెయ్యి అయితే ఆ పెద్ద పెద్దవన్నీ తీసి ఒక పక్కకు పెట్టడం, అందులో ఆల్రెడీ మడత పెట్టినవే ఉంటాయి, చేసినవే ఉంటాయి, అవన్నీ చేతికి ఇవ్వడము. అది కూడా కాకపోతే పిల్లల్ని చూసుకోండి, అదే పెద్ద హెల్ప్ ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కి. సో అలాంటివి మీకు వీలైనంతగా చేస్తూ ఉంటే కనుక ఇంట్లో పనులన్నీ చకచక అయిపోతాయి. ఇలాంటప్పుడే కాకుండా నార్మల్ టైంలో కూడా మీరు ఇంట్లో హెల్ప్ చేస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది, నాకంటూ ఒకరు ఉన్నారన్న ఒక ధైర్యం కూడా వస్తుంది. సో ఇది నా అభిప్రాయము. ఎవరు ఏవైతే మీరు ఇంత ఇంత ఏమంటారు ఇలాంటి ఐడియాస్ అన్నీ ఇవ్వకండి, మా ఇంట్లో వాళ్ళు తిన్నారంటే ఇలా ఇలా తిట్టుకుంటారు. సో నన్ను తిట్టుకోవద్దు, మా ఇంట్లో చేసిన హెల్ప్. అండ్ ఇప్పుడు చేసే కాన్వర్జేషన్ అంతా వినండి, తర్వాత మాట్లాడుకుందాం మిగతావి.
సో ట్యూబ్ లైట్ పెడదామంటే ఎలక్ట్రీషియన్ ఇవాళ ఖాళీ లేరట, రేపు వస్తా అన్నారు. అందుకని నేను ప్రయోగం చేస్తున్నాను చూడండి.
ఇది నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది, ఎవరు ఇంట్లో ట్రై చేయకండి.
ఆ పెద్ద నిపుణుడు నేనే.
మా ఆయన దాని గురించి తెలియని మనిషి. నేను ఇంకా ఎలక్ట్రికల్ స్టూడెంట్. ఏదో ఆ ప్లగ్లో వేలెడితే కరెంట్ వస్తుంది, ఈ ప్లగ్లో వేలెడితే రాదు అని కొంచెం ఐడియా ఉంది.
వద్దే వద్దే బాబు చేయకే అంటే ఏదో ప్రయోగాలన్నీ చేస్తుంది.
ఏమండి, భర్తకి ఒక రూపాయి మిగిలితే నాకే కదా వచ్చేది. ఆ దురుద్దేశంతో చేస్తానంటే ఇందాక నుంచి మా ఆయన వణికిపోతున్నారు. ఆయన మొహం చూడాలి మీరు. ఈ చీకట్లో నా మొహమే కనబడట్లే, ఆయన మొహమే కనిపిస్తుంది మీకు. అందుకనే నన్నే తీయమని చెప్పాను. మా ఇంట్లో అన్నీ ఉంటాయి, కటింగ్ ప్లేయర్లు అవన్నీ. ఇప్పుడు ఈ అగాధంలో కనపడక ఎక్కడంటే అక్కడ వదిలేసాం అన్నమాట.
డాడీ, ఈ నిపుణులు అలా పెట్టకూడదని చెప్తారేమో చూడు. నువ్వేం పెట్టేస్తున్నావు?
మీరేగా చెప్పారు, పెద్ద నిపుణులు మీరే అని చెప్పారు కదా.
ఇంకమ్మా బీప్ సౌండ్ వేసుకో అక్కడ.
ఏమండి అయితే
ఏయ్ ఎగస్ట్రా చేయకు.
పూర్తిగా వినండి, కరెంటుకి ఏమైనా అయితే నన్ను కట్టమనకండి డబ్బులు, మీరే కట్టుకోండి.
ఫ్రీ ఎలక్ట్రీషియన్స్ చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి.
చూడండి, మొత్తానికి ఇదైతే పెట్టాను. ఆ, ఇప్పుడు ఏంటంటే మనము
ఇంకేం చెయ్యకు.
ఆగండి, లోపల పెట్టాలి కదా. సరే, తర్వాత సంగతి చూసుకుందాము. ప్రెసెంట్ అయితే వేలాడి తీసాను. ప్రెసెంట్ మేకలు అవి కొట్టడానికి సుత్తి అది ఎక్కడో ఉంది, కనపడలేదు. వేసాను, చూద్దాం ఆన్ చేసి. రెండు రెండు నాతో రెండు నాతో రెండు
ఈ ఫ్రీ ఎలక్ట్రీషియన్స్ తోటి ఇలానే ఉంటుంది చూడండి. సగం సగం పనులే, మూత పెట్టలేదు, వెళ్ళిపోతుంది అప్పుడే.
రెండు రెండు రెండు. వినాయక గోవింద నారాయణ గోవింద గోవింద.
డబ్బులే ఏవైనా డబ్బులే
ఒకటి వెలగలేదు, రెండు వెలగలేదు, మూడు మూడు వందల ఫీజు ఇవ్వండి సర్వీస్.
సమంగా చేయలేదు మాకు.
ఏం సంబంధించి మేక ఒకటి కొట్టలేదు, కొట్టుకోండి. పోనీ యాభై రూపాయలు తగ్గించుకొని రెండు వందల యాభై ఇచ్చేయండి.
మాకు సమంగా లేదు, మేకు కూడా కొట్టిస్తే ఇస్తా.
చూసారా, ఇదే అండి. ఇలాంటి ఈ రోజుల్లో మంచితనం పనికిరాదు. ఈ రోజుల్లో మంచితనం పనికిరాదండి. ఇలాంటి వాళ్ళకి అసలు చేయకూడదు. ఫ్రీ సర్వీస్ అంటారు, కనీసం యాభై టీ ఖర్చులు కూడా ఇవ్వట్లేదు. సరేలే పోనీ, కానీ మన ఖాతాలో ఇంకొకడు కదా నేను
మొత్తానికి నేను నీకు నేర్పించినట్టే చేసావు. వెల్ డన్. ప్రాక్టికల్స్ అయిపోయినాయి, రియల్స్ కూడా బాగానే చేసావు.
అది సక్సెస్ అయితే ఇలా అంటారు, లేదంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తారు.
ఫైనల్ ఎగ్జామ్స్
ఇలాంటి వాళ్ళతోటి అస్సలు పని చేయొద్దు.
నేను చెప్పాను అప్పటికి అవుతుంది అంటే భయం భయం ఎక్కింది.
రండి రండి, నేను ట్యూబ్ లైట్ పెట్టాను చూపిస్తాను. దానికి మేక కొట్టుకుందాం, సుత్తి కనపడలేదు అందుకని పెట్టాను. అది
లైటింగ్
ఏ పెట్టాను పెట్టాను.
ఓ అందాకనా?
అది మేకలు తెచ్చాను కానీ కొట్టడానికి లేదు కదా మన దగ్గర సుత్తి ఎక్కడ ఉన్నాయో.
నేను చెప్పినట్టే చేసిందే చూడు.
అది అది చూడండి, చెప్పినట్టు.
అంతగానో.
ఏమైనా బట్టలు కొంత ప్లేస్ ఇవ్వే.
కింద ముక్కిస్తా ఉన్నాను కదా, నా చీరలు చూడండి ఇంకా ప్లేస్ పట్టలేదు.
అన్ని పెట్టుకున్నావు కదా నేను, ఒక కొన్ని పెట్టే. ఇది ఇది నువ్వు ఇవి ఇవే పోనీ
అన్నీ ఎక్కడ ఇస్తాను మరి, నా బట్టలు ఎక్కడ పెట్టుకోను నేను?
ఇవ్వచ్చు కదా రాడు ఫ్రీగా.
ఊరుకో అన్ని
లాస్ట్ టైం కూడా దొరకలేదు రాడు నాకు ఆప్షన్.
చిన్న ఇవి ముక్కిస్తాను ఇలాగ ప్యాంట్లు ఇక్కడ షర్ట్లో పెట్టేస్తాను, మరి నాకు సరిపోదు.
కక్కుర్తిదానా అంత ఉన్నాయి కదా, ఇది ఉంది ఇంకా మూడు ఆ నాలుగు అరలు ఉన్నాయి కదా, ఈ ముక్కిస్తానంటావంటే
సరిపో మరి నన్ను నైటీలు పెట్టుకోవాలి, ఇక్కడ క్యాజువల్స్ పెట్టుకోవాలి, ఇక్కడ ప్యాంట్లు లెగ్గిన్లు,
నైటీలకి ఇన్ని ఎందుకు డబ్బు, నైటీలు ఇక్కడ పెట్టుకో, నైటీలకి ఎందుకు డాడీ ఎంత ప్లేస్.
ఆ చీరలు నైటీలు ఎలా పెడతాను? డైలీ వేరు ఫ్యాన్సీ వేరు, అవి వేరు ఇవి వేరు, అలా ఎలా సరిపోతుంది? మరీను
కక్కుర్తిదానా చూడుడే ఎన్ని ఉన్నాయా
ఇవ్వనండి, నాకు కొంచెం ఇస్తానే, పక్కకి ఇస్తానండి.
ప్లీజ్ నాన్న, అది ఇవ్వవే నాన్న.
అంత ఇవ్వను, అందుకే ఎన్నో ఉండవు కదా, కాస్త ప్లేస్ ఇరికిస్తాలే, అందుకే చెప్తున్నాను ఇవ్వనంటే ఇవ్వను, కొంచెం ఇస్తాను, అందులో ఇరికిస్తాను తీసుకోండి.
అవి ఎన్ని ఉంటాయి డాడీ పెట్టుకుంటాను ఫ్రీగా. డాడీ లాస్ట్ టైం కూడా నువ్వు అలాగే చేసావు డాడీ. డాడీ అయితే బీరువాలో పెట్టి నాకు
ఆ బీరువాలో ఎందుకు పెడతాను మరి? నాకు కొత్త చీరలు ఎక్కడ పెట్టుకోవాలి, పెళ్లి చీరలు ఎక్కడ పెట్టుకోవాలి? ఇది చాలా బాగుంది.
డాడీ ప్లీజ్ కొంచెం రా.
పిల్ల పిల్ల బట్టలు ఉన్నాయా? అవి కొన్ని బీరువాలో పెడితే అందులో పెట్టుకుంటానా?
ఇంకా అంటే పిల్లకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ కూడా నాకు ఇవ్వవా?
ఏమన్నా ప్యాంటు షర్ట్లే కదా మహా అయితే, పైన కింద రెండు ముక్కలే. మా ఎన్ని ఉంటాయి? దీనికి మూడు పీసులు కావాలి, పిల్లదేమో నాలుగు పీసులు ఉంటాయి.
I deeply heart.
Only place అంతా నాకే,
ఏం మాట్లాడినా నరాలు కట్ అయిపోయాయి, ఏం మాట్లాడినా నరాలు కట్ అయిపోయాయి.
ప్లేస్ అంతా నాకే. ఇక్కడ బల్ల వేస్తా, బల్ల మీద పెడితే తీసేసుకోండి, ఏ బాధ ఉండదు. చూడండి,
ఇందాక నుంచి సర్దుతున్నా సర్దుతున్నానండి, ఏం చేస్తున్నా చూద్దాం.
పుట్టినప్పుడు కొన్నాను ఫస్ట్ నీది. నువ్వు బట్టలు వేసుకున్నాక నీ కాస్ట్లీయెస్ట్ డ్రెస్ ఇది తెలుసు.
అది తెలిసినట్టు.
నేను చాలా దీనికోసం దగ్గర దగ్గరగా మింత్రా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఏవి ఉన్నాయో అన్ని వెతికి వెతికి కొన్న డ్రెస్ ఉయ్యాల్లో వేయడానికి.
ఇంతకీ దేనికి అనుకున్నారు? ఉయ్యాలో వేయడానికి కొన్నాం.
ఎంత అసలు నేను చాలా
వేసిన రెండు నిమిషాలు కూడా ఉంచుకోలేదు. వేసిన దగ్గర నుంచి కుయ్యి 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 కుక్క పిల్లలా గింజుకుంది.
నా ఫేవరెట్ అసలు ఇవ్వబుద్ధి కాలే. మా అమ్మాయికి ఆరేళ్ళు వచ్చింది కానీ దాచిపెట్టుకున్నా. ట్వంటీ వన్ డేస్ బేబీ ఇది.
మా రెండో పిల్ల రెండో పాప కోసం వేయాలనుకుని వెతికాం కానీ దొరకలేదు.
పైన దాచేసాడు
దానికి వేద్దాం అనుకున్నా అవ్వలేదు. ట్రైన్
చెప్పే.
వేసేయ్.
సరిపోయింది. నువ్వు కొంచెం పర్వాలేదు.
ఏసై అంటే డస్ట్బిన్లో వేసినట్టు వేస్తుంది అది.
ఇది ఇంకా వెనకాల.
చాలదు.
అది
అంతే డాడీ, పైనుంచి కిందకు వచ్చేదే సరిపోయింది.
అవునమ్మా, కింద ఫోల్డ్ చేయాలి.
మడత పెట్టేద్దాం పర్లేదు. వేసే
వేసే వేసే వేసే.
వేసే వేసి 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 వేసి.
ఇది చిన్నీలే సరే, ఎప్పటికైనా సరిపోయేది. తీసి. ఇది నీకు తెలుసా, ఇది నీకు ఫస్ట్ నామకరణం, నీకు పేరు పెట్టాను కదా ఆ రోజు పుట్టినప్పుడు మిగిలిన మెటీరియల్ ఇది చెల్లికి కుట్టిద్దామని దాచాను.
ఇంతకీ మీ అత్తమ్మ ఏం చేస్తుందో చూద్దాం. పాపం మా అమ్మ కింద కూర్చొని సర్దుకుంటుందండి ఒకటి ఒకటి.
ఇప్పుడు రాలేదు నాన్న. డాడీ, ఇది ఇది బ్యాగ్ వెనకాల పెట్టు, బ్యాగ్ పక్కన పెట్టాను. ఏంటి చెప్పండి, నన్ను పెళ్లి చేసుకున్నారని ప్రూఫ్ ఇది, మా పెళ్లి వెడ్డింగ్ కార్డు.
మా శుభలేఖ.
మా పెళ్లి మీరు చూడలేదు కదా, అప్పుడు నేను యూట్యూబ్ లో లేను, సో అందుకని మా ఈ పెళ్లి వివాహ పత్రం.
డాడీ ఫోన్ తీయన్నాను.
ఇదిగో మా పెళ్లి కార్డు, హైదరాబాద్ లో జరిగింది. మా ఆయన్ని నాలుగు రోజుల ముందు తీసుకొచ్చుకున్నాను నా పెళ్లి కోసం. పెద్దలు మరియు బంధుమిత్రుల అభినందనతోటి హ్యాపీనెస్ తోటి జరిగింది పెళ్లి మాకు. టెన్త్ లెవెన్ ఆదివారం జరిగింది తెలుసా అండి. సోమవారం కార్తీక సోమవారం పడితే మంగళవారము వ్రతం చేసుకున్నాం కార్తీక పౌర్ణమి రోజు. ఇది మా వారి తరపున వచ్చిన వెడ్డింగ్ కార్డు. మా వెడ్డింగ్ కార్డు వేరే ఉంటుంది, అది కూడా ఏ అట్టపెట్టలోనూ జాగ్రత్తగా దాచు. ఇంట్లో మారినప్పుడు పెద్దవాళ్ళు ఇలా ఇల్లు అవి సర్దుకుంటుంటే, ఇలా పురాతనాలు ఏమైనా తగ్గుకుంటే, ఇలా చదువుకుంటుంటే పిల్లలు ఏం చేస్తున్నారో, మా అమ్మాయి ఏం చేస్తుందో చూపిస్తా చూడండి. ఒక ఖాళీ అట్టపెట్టి అయిపోతే మంచం మీద పెట్టాను, దాంట్లో కూర్చొని ఏం చేస్తుందో చూడండి. ఏం చేస్తున్నారు గి?
చదువుకు.
ఏం చదువుకుంటున్నావు? లాస్ట్ ఇయర్ అవా? ఇది లాస్ట్ ఇయర్ ఎల్కేజీ బుక్ అండి. పాడేయడం ఎందుకు, మంచి మంచి శ్లోకాలు ఉంటాయని చెప్పి దాచాను. సో మా అమ్మాయి ఇప్పుడు దొరికింది, అందుకని ఆ బుక్ ఈ అట్టపెట్టలో కూర్చొని చదువుకుంటాను చూడండి. చదువుకో నాన్న, చదువుకో, ఓకేనా?
ఎక్స్పెక్టేషన్.
సో చూసారు కదా మా ఇల్లు సర్దుకోవడం, మా గిల్లి కజ్జాలన్నీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో సర్దిన తర్వాత ఎలా ఉందో చూడడానికి కూడా వెయిట్ చేయండి. Bye bye.